అనుమతిని కోరుతూ మన మన డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలకు విచ్చేసిన మన ముఖ్య వయసు రెండు పాయింట్ ఆరు సంవత్సరాలు. ఈ దీనికి ట్రైనర్గా వి శివప్రసాద్ గారు P C three one seven two, అలాగే డి శ్రీనివాసులు గారు P C two nine nine one గారు వ్యవహరిస్తున్నారు. డాగ్ వాక్ టు క్రాస్. మన అందరి దృష్టిలో కుక్కలంటే చాలా చిన్న చూపు చూస్తారు. ఇక్కడ చూసారంటే ఎంతో గౌరవ తలతో కూడా అభినందించండి.
మీరు ఈ పక్కన ఉంటే మాకు కోపం వస్తుంది. మీరు ఈ నుంచి పోతే బాగుంటుంది.
మనుషులకే కాదండి, కుక్కలకు కూడా ఉత్సాహాన్ని అందిస్తాయి కనుక అందరూ చప్పట్లతో అభినందించవలసిందిగా కోరుతున్నాము.